TTD chairman Karunakar Reddy TTD నిధులు దారి మళ్లిస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ నారాయణ ఆరోపించారు. చంద్రమౌళి నగర్లోని బీజేపీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జేపీ మాట్లాడారు. టీటీడీ ఉద్యోగులకు ఇచ్చిన ఇళ్ల స్థలాల పట్టాలపై జగన్ ఫోటోలు వేయడం దారుణమని ధ్వజమెత్తారు. ఇళ్ల పట్టాలపై ఉన్న జగన్ ఫోటోని తక్షణమే తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
మన ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఒక అసమర్థపు, అరాచకపు, అవినీతితో కూడుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి తన యొక్క అసమర్థ పరిపాలనని ప్రజల్ని డైవర్ట్ చేసే దానిలో భాగంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా వారు దాడులు చేపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసినట్లయితే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తల దగ్గర నుంచి మొదలు పెడితే, కార్మికుల దగ్గర నుంచి మొదలు పెడితే ఆశా వర్కర్సు, అదేవిధంగా సమగ్ర శిక్షా అభియాన్కి సంబంధించినటువంటి వర్కర్లు, పారిశుద్ధ కార్మికులు, రైతులు, అదేవిధంగా ఉద్యోగస్తులు అందరూ కూడా ధర్నాల కోసం రోడ్ల మీదకి వచ్చేటటువంటి దుస్థితి తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి. ఇటువంటి ముఖ్యమంత్రి ఒక అసమర్థపు పరిపాలనలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రం చాలా దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో హిందూ ధర్మం పరివెడుతున్నటువంటి సమయంలో ఈ ముఖ్యమంత్రి గారు, వారి మంది మాగదులు, ముఖ్యంగా ఇటీవల నియామకం అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, అక్కడ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం వారి కొడుకుకి, కరుణాకర్ రెడ్డి గారి కొడుకుకి తిరుపతిలో అసెంబ్లీ సీట్ అడుగుతూ, ఒకటి సీటు కోసం, రెండు అక్కడ గెలవడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా డైవర్షన్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్నగాక మొన్న చూసాం, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఇళ్ల స్థలాల్ని పంపిణీ చేస్తామని చెబుతూ, సాక్షాత్తు ఏడుకొండలవాడు మనందరికీ కూడా ఆరాధ్య దైవం, సుప్రీం అయినటువంటి ఏడుకొండల తిరుమలేశుడికి సంబంధించినటువంటి పట్టాల మీద, వారు ఇచ్చేటటువంటి డాక్యుమెంట్స్ మీద ఈ కక్కుర్తి ముఖ్యమంత్రి దాని మీద కూడా వెంకటేశ్వర స్వామికితో సమానంగా తన ఫోటో కూడా వేయించుకున్నాడు. అంటే ఈ ముఖ్యమంత్రి యొక్క ఆలోచన, అహంభావం, అహంకారం ఏ స్థాయికి చేరిందో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి.